హే హాయ్ అందరికీ, welcome back to our channel Siri me Rajanalam. So మేము ఇవాళ తిరుమలకి వెళ్ళాము. సో వెళ్ళినప్పుడు అలా పాప వినాశనం దగ్గర కూడా వెళ్ళామన్నమాట. సో చూద్దామని చెప్పి మంచిగా ఇప్పుడు ఎండలు ఎక్కువ వస్తున్నాయి కదండి, సో అందుకనేసి అక్కడ చాలా బాగుంటుంది అందుకే చెప్పి వెళ్ళాము. చూసారా ఎంత దూరం వరకు చూస్తున్న వాటర్ అయితే మంచిగా ఉన్నాయి కదండి. అలా అలా వెళ్తుంటే ఎంత హ్యాపీగా అనిపిస్తుందో, నేచర్ ఎంత అందమైనదో అండి. మీకు తెలుసా అసలు మనం ఎక్కువ గ్రీనరీని చూస్తూ ఉంటే మన కళ్ళు సైట్ తగ్గుతుందంట, నాకు తెలిసిన వరకు చెప్పాను. సో ఇక్కడ అది వాటర్ వదులుతారు కదా అండి, గేట్స్ తీస్తారు కదా అక్కడ అనమాట. ఈ ప్లేస్ చాలా అంటే చాలా బాగుంది. ఇలానే ఇప్పుడు వాటర్ వదలలేదు. సో వదిలినప్పుడు చూస్తే చాలా బాగా అనిపిస్తుంది. అలానే మీకు ఇంకొక ప్లేస్ చూపిస్తాను. లాస్ట్ టైం వెళ్ళినప్పుడు అక్కడికి వెళ్ళాము, కానీ ఎక్కువసేపు మేము ఉండలేదు, టైం అయిపోయింది. సో అందుకే ఈసారి మీకు కూడా చూపిద్దామని చెప్పి సో వీడియో తీస్తున్నాను. సో ఇక్కడే అనమాట. ఇది ఎక్కడంటే పాప వినాశనం వెళ్ళే దారిలో చిన్న పార్క్ అనమాట. సో అక్కడ మేము మొన్న కూర్చున్నాం, కానీ చాలా మంచి మంచి డిఫరెంట్ డిఫరెంట్గా కొన్ని కొన్ని ఉన్నాయి. సో అవి మీకు కూడా చూపిద్దామని చెప్పేసి మీకు చూపిస్తున్నాను అనమాట. సో చూసారు, ఇలా ముందుకు నడుచుకుంటూ వెళ్తే ఇక్కడ ఒకటి మొన్న చూసాం మేము. సో ఏంటంటే మీరే చూడండి, మీరే చెప్పేస్తారు. చూసారా అక్కడ ఒకటి ఉంది, ఏంటో చూసారా? మీకు తెలిసే ఉంటుంది ఇప్పటికే. అది పుట్టగానే నేను ఫస్ట్ దూరం నుంచి చూసి ఏమో ఎండిపోయిన కట్టేమో అనుకున్నాను. సో చాలా పుట్టలు ఉన్నాయండి, ఎందుకో తెలియదు. పాపం చీమలు ఎంత కష్టపడి ఉంటాయో కదండి, ఎంత పెద్ద పెద్ద పుట్టలు చేయాలంటే అసలు. నాకు పుట్టను చూడగానే ఆ మట్టి తీసుకెళ్ళి మనం బొమ్మలు చేసుకుంటాం కదా, సో పల్లెలో అయితే వాటితో ఇంకా చాలా చాలా చేస్తారు. సో దూరం నుంచి చూపిస్తున్నాను. సో ఇప్పుడు జూమ్ చేసి చూపిస్తాను చూడండి. అది కూడా పుట్టే, అటు సైడ్ కూడా ఒక పుట్టు ఉందన్నమాట. సో నేను ఎండిపోయి దాని చుట్టూ ఏదైనా చుట్టారేమో అనుకున్నాను, కానీ అలా లేదండి. చూసారు ఎంత డిఫరెంట్గా ఉన్నాయి కదా.